నమస్తే, welcome to R P seven T V news. B R S party ఆఫీస్ లో ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశంలో పాల్గొన్న మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, మాజీ మంత్రివర్యులు మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, మేడ్చల్ మల్కాజ్గిరి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు, ఎమ్మెల్సీ ఎగ్గే మల్లేశం, ఎమ్మెల్యేలు మాధవరం కృష్ణారావు, కేపీ వివేకానంద గౌడ్, మర్రి రాజశేఖర రెడ్డి, బండారి లక్ష్మారెడ్డి, దేవిరెడ్డి, సుధీర్ రెడ్డి, కంటోన్మెంట్ బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ అభ్యర్థి నివేదిత సాయన్న, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, ఒక విషయానికి వస్తే మరి డెవలప్మెంట్ విషయం అయితే అందరికి తెలుసు, రాష్ట్రం అంతా కూడా తెలుసు. మరి డెవలప్మెంట్ ఏం జరిగింది పది సంవత్సరాలని చెప్పుకుంటూ పోతే ఎన్ని గంటలైనా సరిపోయే పరిస్థితి ఉంటుంది. మిత్రులారా, నేనైతే ఒక విషయం చెప్పదలుచుకున్నా. నేను నన్ను ఆశీర్వదించి మరి కేసీఆర్ గారు నన్ను ఇక్కడికి క్యాండిడేట్ పంపించినప్పుడు మరి మా ఎమ్మెల్యేలు అందరూ కూడా మా నన్ను అన్న తమ్ముళ్ళలాగా ఎమ్మెల్సీలే కానివ్వండి, ఎమ్మెల్యేలే కానివ్వండి, అందరూ కూడా నన్ను సొంత అన్న తమ్ముళ్ళలాగా వాళ్ళు నన్ను ఆశీర్వదిస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే
అంత ఇండస్ట్రీని ప్రతి ఒక్కరిని ఇన్వెస్టర్లను ప్రతి ఒక్కరిని కూడా ఇంప్రెస్ చేసి పెద్ద పెద్ద ఇన్వెస్టర్లను మల్టీనేషనల్ కంపెనీలను మన హైదరాబాద్ తీసుకొచ్చిన ఘనత కేటీఆర్. అసలు నాయకుడు దొరికేది కష్టం. మన అదృష్టం, మన పిల్లల అదృష్టం. మన పిల్లలంతా ఇంజనీర్ చదువుకుంటే ఏడ జాబ్ చేయాలి? ఇవాళ అమెరికా పోయినా హైదరాబాద్ అంటే బాగుంది.